ఈరోజు ఆణిముత్యం నారింజ ఫలవృక్షం. ఈ నారింజ ఫలవృక్షం ప్రతి ఇంటిలో ఆగ్నేయ మూల ఉన్నచో ఎక్కువగా ధనానికి లోటు ఉండదని శాస్త్ర చెబుతూ ఉన్నాయి. ఆగ్నేయంలో బంగారు వర్ణములో కాసే కమలా పళ్ళు. ఈ బంగారు వర్ణలో కాసే ఈ కమల ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టమైనది. ప్రతి ఒక్కరూ ఆరెంజ్ జ్యూస్ పొరగడుపున తాగితే శరీర సౌందర్యం, ముఖకాంతి, దంతాలకు, మన శరీరానికి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, శరీర కాంతిని పెంచుతుంది. ప్రాచీనులు ప్రతి ఒక్కరూ నారింజ ఫలవృక్షాన్ని తమ ఇంటి పెరటిలో కానీ ఇంటి ఆగ్నేయ మూల కానీ పెంచుతూ ఉంటారు. ఎన్నో విశిష్టతలు ఉన్న ఈ నారింజ ఫలవృక్షాన్ని ప్రతి ఇంటిలోనూ పెరటి తోటలోనూ పెంచుకోండి. ఇది అదృష్టాన్ని తెచ్చే మొక్క. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆరోగ్యానికి, సౌందర్యానికి ఉపయోగించే ఈ పండు మేలిమి బంగారం.